కుజుడు చంద్రుడి వల్ల త్రిలోచన యోగం ఈ రాశులకు డబ్బే డబ్బు. వైదిక గ్రంథాలలో చంద్రుడు ఒక ముఖ్యమైన గ్రహంగా భావిస్తారు. చంద్రుడు తరచుగా ఇతర గ్రహాలతో కలుస్తాడు. ఈ కలయిక కొన్నిసార్లు శుభయోగాలు, కొన్నిసార్లు అశుభయోగాలకు దారితీస్తుంది. నవంబర్ 20న చంద్రుడు కర్కాటక రాశికి వెళ్ళబోతున్నాడు. కుజుడు అప్పటికే ఈ రాశిలో ఉన్నాడు. ఈ దశలో ఈ రెండింటి కలయిక త్రిలోచన రాజయోగానికి దారితీస్తుంది. పంచాంగం ప్రకారం చంద్రుడు నవంబర్ 20 ఉదయం 8:46 కర్కాటకంలోని ప్రవేశిస్తాడు. నవంబర్ 22 వరకు ఈ రాశిలో ఉంటారు. అప్పటి వరకు ఆయన కుజుడు కలిసి త్రిలోచన యోగాన్ని ఏర్పరుస్తున్నారు. ఈ కారణంగా కొన్ని రాశులకు భారీగా కలిసి వస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటి రాశి వృషభం. మీకు కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. పని కోసం విదేశాలకు వెళ్ళాల్సి ఉంటుంది. దీనివల్ల మీకు లాభదాయకంగా ఉంటుంది. కొత్త ఆస్తి లేదా వాహనం మీ ఇంటికి రావచ్చు. భవిష్యత్తు కోసం మీరు అనేక ఆర్థిక ప్రణాళికలు రూపొందించుకుంటారు. ఇక రెండవ రాశి కర్కాటకం. నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ప్రస్తుత కార్యాలయంలో పెద్ద బాధ్యతను పొందే అవకాశం కూడా ఉంది. స్టాక్ మార్కెట్లో ఆకస్మిక లాభాలు ఉన్నాయి. వ్యాపారంలో మంచి ఫలితాలను కూడా అందుకుంటారు. మూడవ రాశి కన్యా. కన్యా రాశికి ఈ విధంగా ఉంది. ఈ రాశి వారు కష్టపడి పని చేయడం వల్ల అన్ని రంగాల్లో కూడా పురోభివృద్ధిని సాధిస్తారు. ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇంట్లో ధన ప్రవాహం పెరుగుతుంది. వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. అనుకున్న లక్ష్యాలను సాధించడంలో విజయాన్ని సాధిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః.